ఉండి నియోజకవర్గ శాసనసభ్యులు, ఆంధ్రప్రదేశ్ శాసనసభ డిప్యూటీ స్పీకర్ కనుమూరు రఘురామకృష్ణంరాజు ఆకివీడు మండలంలో పర్యటించారు. పలు అభివృద్ధి కార్యక్రమాలను ప్రారంభించారు. దొరగారి చెరువు వద్ద నూతనంగా ఏర్పాటు చేయబడిన వాకింగ్ ట్రాక్ను ఆయన ప్రారంభించారు. ఆ తర్వాత ఆకివీడు పట్టణం సమతా నగర్ రోడ్లోని గల అర్బన్ హెల్త్ సెంటర్ను ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా ఈ అభివృద్ధి పనుల వల్ల ప్రజలకు ఎంతగానో ఉపయోగం ఉంటుందన్నారు. అర్బన్ హెల్త్ సెంటర్ను మరింత అభివృద్ధి చేసి ప్రజలకు వైద్య సేవలను అందుబాటులోకి తీసుకొస్తామన్నారు. అనంతరం శాంతి ఫంక్షన్ హాల్లో A P I I C chairman Mantena Ramaraju, Kshatriya corporation chairman Kanakaraju Suri, deputy speaker Raghurama Krishnaraju గారిని ఘనంగా సన్మానించారు. ఉండి నియోజకవర్గానికి చెందిన తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. భారీ ఎత్తున తరలివచ్చిన త్రిబుల్ ఆర్ అభిమానులు, అలాగే మూడు పార్టీలకు చెందిన నాయకులు సమావేశానికి వచ్చి రఘురామకృష్ణరాజుకు శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా రఘురామకృష్ణరాజు గారు మాట్లాడుతూ అందరూ కలిసికట్టుగా ఉండాలని, కూటమి పార్టీలుగా ముందుకు సాగుదామని పిలుపునిచ్చారు. ఆకివీడును అభివృద్ధి పదంలో నడిపించే బాధ్యత తనపై ఉందన్నారు. ప్రజలు తనకిచ్చిన అవకాశాన్ని పూర్తి స్థాయిలో సద్వినియోగం చేస్తానని, ముఖ్యమంత్రి చంద్రబాబు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ల సహకారంతో నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లోనూ అభివృద్ధి పదంలో నడిపిస్తానని పేర్కొన్నారు.
కోల రామ్మూర్తి గారిని సన్మానించవలసిందిగా కోరుతున్నాను. అలాగే తర్వాత ఉండి.
చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు. ముగ్గురు, ఇప్పుడు నాలుగో మంత్రి కూడా ఇస్తున్నారు. అలాగే అన్నీ ఎప్పుడు కార్పొరేషన్ వేసినా కూడా ఆ రేషియోలన్నీ కూడా మెయింటైన్ చేస్తూ చంద్రబాబు నాయుడు గారు ఆయన ఉన్నంతకాలం ఆయనే ముఖ్యమంత్రిగా ఉండాలని ఈయన అంటున్నారు. పవన్ కళ్యాణ్ గారు నా తమ్ముడు అని చెప్పి ఆయన అంటున్నారు. వాళ్ళిద్దరూ అంతలా ప్రేమించుకుంటా ఉంటే మధ్యలో ఇప్పుడు మనం మాట్లాడుకున్న మాటలు అంతగా అవసరం లేదని నేను అనుకుంటున్నా. ఎందుకంటే ఒకటి అలా ఇప్పుడు ఇక్కడ తెలుగు తెలుగుదేశం రూలింగ్లో ఉంటే భీమవరంలో జనసేన రూలింగ్లో ఉంటుంది. అక్కడ జనసేన కొంచెం ఎక్కువ ప్రాముఖ్యత ఉంటుంది, ఇక్కడ తెలుగుదేశానికి కాస్త ఎక్కువ ప్రాముఖ్యత ఉంటుంది. అది అర్థం చేసుకోవాలి. భీమవరంలో ఇచ్చేస్తారా తెలుగుదేశానికి? అన్నీ ఇవ్వరు కదా. అలాగే ఇక్కడ కూడా ఇవ్వటం కుదరదు. కొన్ని కొన్ని అడ్జస్ట్మెంట్లు ఉంటాయి. అది సామరస్యంగా అందరూ మాట్లాడుకుంటున్నాం, జనసేన నాయకులతోటి మాట్లాడుకుంటున్నాం. సో కాబట్టి విజ్ఞులైన అన్ని పార్టీల వారు ఇక్కడ నన్ను, కనకరాజు సూర్యనో, రామూర్తినో చూడొద్దు. చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని, నరేంద్ర మోడీ గారిని చూడండి. వాళ్ళు హ్యాపీగా ఉన్నారు, వాళ్ళకన్నా హ్యాపీగా మనం ఉందాం, వాళ్ళకన్నా హ్యాపీగా మనం ఉందాం. సూర్య గారికి ఏంటంటే ఆయనకి కత్తితో పొడిచిన బాధపడ్డ కానీ ఆయన ఆయన వర్గానికి చిన్న గుండు సూది గుచ్చుకున్నా ఆయన ఎక్కువ రియాక్ట్ అవుతారు. అటువంటి రియాక్షన్ ఇది. డెఫినెట్గా వారి సూచనలు పరిగణలోకి తీసుకుంటాం. న్యాయం అన్నదే అందరికీ ఉంటుంది. సో చిన్న చిన్న అడ్జస్ట్మెంట్ అనేది మనకి తప్పదు. ఇందాక ఏళ్ళు వేస్తారు, వాళ్ళు ఇలా చెప్పినప్పుడు అంత ఎక్కువ ఏళ్ళు వద్దమ్మా, అందరం కలిసి ఉందాం. నేనేదో చెప్తాను, మా పార్టీ వాళ్ళు ఏళ్ళు వేస్తారు, వద్దు. అందరిది ఒకటే పార్టీ, కూటమి, అది దృష్టిలో పెట్టుకోండి. ఆడు అన్యాయం చేస్తాడు అంటే కాదు, మనందరూ ఒకటే కుటుంబం. మధ్యలో ఎలాంటి చెప్పాలంటే ఎలాంటి ఫిట్టింగ్లు వద్దు. అభివృద్ధి అను అనుకున్నట్టుగా సాగుతుంది. కానీ అక్కడక్కడ కొంత కాలయాపన ఉంది. ఎన్ని కాలయాపనలు ఉన్నప్పటికీ కూడా మార్చి నాటికి సంపూర్ణంగా ఏదైతే గతంలో చెప్పినవే కాదు చెప్పనివి అన్నీ కూడా మీ అందరి సహకారంతో, మీ అందరి సూచనలతో తప్పకుండా అన్నీ కూడా కంప్లీట్ చేద్దాం. మరి గతంలో మీరందరూ అపోహపడ్డారు, కనపడ్డు ఢిల్లీలో ఉంటాడు అది ఇదని. ఇప్పుడు వచ్చాడు రా బాబు, మళ్ళీ ఏం కొట్టేస్తాడు అని చెప్పి ఏడుస్తున్నారు.
ఇక్కడే ఉంటున్నా ప్రజలందరికీ మంచి జరిగేలాగా చేద్దాం. అన్నీ మీ సలహా మీ సహకారాలతో అన్నీ చేద్దాం. ఇక రాష్ట్ర ప్రభుత్వం తన శక్తికి మించి, అంటే ఇప్పుడున్న ఆర్థిక స్థితిలో తమ శక్తికి మించి ఒకదాని తర్వాత ఒకటి స్కీమ్ ఇంప్లిమెంట్ చేసుకుంటూ వస్తుంది. కానీ కామెంట్ చేయడం చాలా ఈజీ. ఇప్పుడు ప్రతిపక్షాలు చేసేది బురద చల్లటం చాలా ఈజీ. అక్కడ గల్లాపేట అంతా ఖాళీ చేసి అప్పు తీసుకురావడానికి కూడా వీలు లేకుండా అప్పులు చేసి మరి ఆర్థిక వ్యవస్థ చిన్న భిన్నం అయింది. దానికోసం అహర్నిశలు రేయింబవళ్ళు చంద్రబాబు నాయుడు గారు కృషి చేస్తున్నారు. కేంద్రాన్ని సహాయం అర్థిస్తున్నారు. ఆ సహాయం అర్థించడంలో పవన్ కళ్యాణ్ గారు కూడా ఆయన పక్కన రాముడు పక్కన లక్ష్మణుడిలాగా ఆయన కూడా ఆయనకున్న ఇన్ఫ్లుయెన్స్ అంతా కూడా వాడి ఆర్థికంగా ఎలా గట్టెక్కించాలి అని చెప్పి చూస్తున్నారు. కొన్ని కొన్ని పథకాలు కాస్త ఆలస్యం అయినప్పటికీ కూడా ప్రజలకి మనం అన్నీ జరుగుతాయి, కానీ ప్రజలకు కొంత నచ్చజెప్పవలసిన అవసరం కూడా ఉంది. సో కాబట్టి ఇక్కడంతా సీనియర్ నాయకులే ఇక్కడ ఉన్నారు కాబట్టి ఎవరికైనా ఎటువంటి అపోహలు ఉన్నా కూడా వాటిని నచ్చజెప్పి తొలగించవలసిన బాధ్యత మన మీద ఉంది. మ్యాక్రో లెవెల్లో రెండు వేల నలభై ఏడు అప్పటికి మనం ఉంటామని అనుకోవచ్చు, కానీ ఎవరికైనా అలా అనుకుంటే సమాజం డెవలప్ అవ్వదు. అంతగా మంచి కార్పొరేషన్కి చెప్పాలంటే ఉన్నాట్లో చాలా మంచిది రామరాజు గారికి ఇవ్వటం. అలాగే మరి కనకరాజు సూరి గారికి క్షత్రియ కార్పొరేషన్. సూరి గారి జీవితం అంతా క్షత్రియులతోనే పోరాడారు. ఆయన బీసీ ఎస్సీల కోసమే పాటుపడ్డారు. మరి ఇన్నాళ్ళు మరి ఆయన క్షత్రియులకు అన్యాయం చేశారని ఏంటో వాళ్ళకి కూడా న్యాయం చేయమని మరి పవన్ కళ్యాణ్ గారు ఆయనకి క్షత్రియ కార్పొరేషన్ ఇవ్వడం జరిగింది. అయినప్పటికీ ఆయన ఎప్పుడు బీసీలతో ఎస్సీలతోనే ఎక్కువ ఉంటారు. ఆయన ఎవరైతే వీక్గా ఉంటారో ఆ వీక్గా ఉండే వాళ్ళ పక్షపాతి, అది మంచి అలవాటు. సో కాబట్టి ఆయన్ని క్షత్రియ కార్పొరేషన్ చైర్మన్ అయినప్పటికీ కూడా మొత్తం ఈ రాష్ట్రంలో ఉన్న బడుగు పేద వర్గాల చైర్మన్గా కూడా మనం భావించవచ్చు. ఆయనకు సముచితమైన పదవిని ఇచ్చినందుకు పవన్ కళ్యాణ్ గారిని, పవన్ కళ్యాణ్ గారు ముఖ్యమంత్రి గారు, అటు కేంద్రంలోని బీజేపీ వాళ్ళు ఎంత చక్కగా ఉన్నారో మీరు అందరూ చూశారు.